GSK75 TV న్యూస్కి స్వాగతం. విరబూసిన చదువుల తల్లి బిల్లా శ్రావణి గ్రూప్ 2లో 6వ ర్యాంక్. ఏవీఎస్ పూర్వ విద్యార్థిని బిల్లా శ్రావణికి ఘన సన్మానం. AVS little Gems high school పూర్వ విద్యార్థిని బిల్లా శ్రావణి గ్రూప్ 2 ఫలితాల్లో మహిళా విభాగం రాష్ట్ర స్థాయి 6వ ర్యాంకు సాధించినందుకు పాఠశాల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి స్కూలు చైర్మన్ అంకతి వీరస్వామి, డైరెక్టర్ అంకతి సాగర్ ముఖ్య అతిథులుగా హాజరై శ్రావణిని, వారి తల్లిదండ్రులను సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ అంకతి వీరస్వామి మాట్లాడుతూ చిన్నతనం నుంచి శ్రావణి చదువుల్లో చురుకుగా ఉండేదని ఆమెను ప్రశంసించారు. ఆమె పట్టుదలతో మూడుసార్లు ఉద్యోగాలు సాధించినట్లు చెప్పుకొచ్చారు. మొదటిసారిగా గ్రూప్ 4లో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం సాధించి ప్రస్తుతం ఖిలా వరంగల్ మండలం ఆఫీసులో పనిచేస్తున్నారని, అదే కాక గ్రూప్ 3లో కూడా సెలెక్ట్ అయ్యారని ప్రశంసించారు. మూడోసారి ఆమె ఈ నెల 11 నాడు విడుదలైన గ్రూప్ 2లో స్టేట్ మహిళా విభాగం ఓపెన్ కేటగిరీలో రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంకు సాధించిందని కొనియాడారు. శ్రావణిలాగా పట్టుదలతో చదివితే విజయం సాధ్యమవుతుందని, ప్రతి విద్యార్థికి శ్రావణి స్ఫూర్తిదాయకమని తెలిపారు. అనంతరం డైరెక్టర్ అంకతి సాగర్ మాట్లాడుతూ విద్యార్థులు ఆమె మార్గాన్ని అనుసరించి తమ స్వప్నాలను సాకారం చేసుకోవాలన్నారు. బిల్లా శ్రావణి మాట్లాడుతూ తన విజయానికి పునాది వేసిన స్కూల్ టీచర్లకు, మేనేజ్మెంట్కు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. వారి ప్రోత్సాహం, మార్గదర్శకత్వం లేకపోతే తన ప్రయాణం ఇంత విజయవంతం అయ్యేది కాదని అన్నారు. కార్యక్రమం చివరిలో విద్యార్థులకు ఒక ప్రేరణాత్మక సందేశాన్ని అందజేశారు. వారి లక్ష్యాలను సాధించి తమ పాఠశాలకు తల్లిదండ్రులు గర్వపడేలా చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు రాజు, మహిదర్, చాంద్ టీచర్ మొదలగు వారు పాల్గొన్నారు.
నేను 2016-17 బ్యాచ్లో ఇక్కడే చదువుకున్నాను, మీ మధ్యలోనే ఉన్నాను. ప్రజెంట్ నేను ఈ రీసెంట్గా గ్రూప్ 2 జాబ్లో నాకు 126 ర్యాంక్ వచ్చింది, 6th in state. అసిస్టెంట్గా చేస్తున్నాను ప్రజెంట్. నాకు రీసెంట్గా 2, 3, 4, 3 గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. So thank you so much, sir, for this.